టేస్టీ టేస్టీ నాటుకోడి కూరను ఎలా చేయాలో ఇక్కడ మనం చూసేద్దాం. మొదటగా నాటుకోడి కూరను తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని దానికి టేస్ట్కి సరిపడా సాల్టు మరియు కారం కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే ఇది నాన్ వెజ్ కూర కాబట్టి కొద్దిగా కారం ఎక్కువగానే ఉంటే చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తగినంత వేసుకొని దీన్ని బాగా మ్యాగ్నేట్ చేయాలి. మ్యాగ్నేట్ చేసి అలా కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. అన్ని ముక్కలకు కూడా ఈ కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ కూడా సమపాలల్లో పట్టాలన్నమాట. అలా ముక్కకి అన్నీ పడితేనే ఆ ముక్క కూడా టేస్టీగా వస్తుంది. అదేవిధంగా ఇలా మ్యాగ్నేట్ చేసిన తర్వాత బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా టేస్టీ టేస్టీగా చేసుకునే రెసిపీసు ఇంకా మీకు ఏమి కావాలన్నా నాకు మెసేజ్ చేయండి. అలాగే ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో కూడా తీసుకొని ఆనియన్స్ని, పచ్చిమిర్చిని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత టమాటోస్ని కూడా కట్ చేసుకొని టమాటోస్ ప్యూరీని కూడా తయారు చేసుకోవాలి. తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టి కావలసినంత ఆయిల్ వేసుకుని దాంట్లో కొద్దిగా జీలకర్ర, కరివేపాకు మరియు ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుని తరువాత టమాటో ప్యూరీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు దానికి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నప్పుడు ఇది బాగా ఎర్రగా దోరగా వేగాలి. వేగిన తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసి ఉన్న చికెన్ని కూడా వేసుకోవాలి. చూడండి, చికెన్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, మీకు కూడా తినాలనిపిస్తుంది. వెంటనే ఇలా ట్రై చేసి తిని చూడండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇలా పొయ్యి మీద వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకున్న తర్వాత దీనికి కావలసిన మసాలాను అప్పటికప్పుడు రెడీ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిరపకాయలు, జీలకర్ర, సాజీరా మరియు యాలక్కాయలు మరియు మిరియాలు మరియు ధనియాలు, కొద్దిగా మెంతులు, దాల్చిన చెక్క మరియు లవంగాయలు కూడా తీసుకొని ఇలా స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇలా బాగా కొద్దిగా వేగిన తర్వాత దాన్ని మిక్సీ గిన్నెలో వేసి మెత్తటి పౌడర్ని చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మెత్తటి పౌడర్ని చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, నేను చికెన్కి సరిపడా చికెన్ మునిగే వరకు వాటర్ పోసుకుంటున్నాను. పోసుకుంటే చికెన్ పులుసు వస్తుందండి. ఆ పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా పోసుకొని ఒక్కసారి కలుపుకొని లిడ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కూర అయితే ఇక రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.